లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవివద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీ వరలక్ష్మీశ్చ మమ ప్రసన్న వరాం కుశౌపాశమభీతిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం త్వాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. విజయవాడ కనకదుర్గాదేవ్యై నమః. మనకి ఇప్పుడు శుక్రమహాదశ, ప్రతి మనిషి కూడా శుక్రమహాదశ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. శుక్రమహాదశలోనే మనకి అక్రమార్జితమైనటువంటి ధన సంపాదన వస్తుంది అని శాస్త్రం చెప్తుంది. అయితే మనకు శుక్రుడు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఈ యొక్క శుక్రమహాదశ అనేటటువంటిది అక్రమార్జితమా న్యాయార్జితమైనటువంటి ధనాన్ని ఇస్తుందా అన్నది చెప్పబడుతుంది అనమాట. అలాగే ఇప్పుడు ప్రస్తుతము డిసెంబర్ 5, 2025 సంవత్సరం నుంచి ఫిబ్రవరి 1వ తేదీ 2026 సంవత్సరం వరకు కూడా శుక్ర మూఢమి జరుగుతుంది. అంటే మనకి ధనాన్ని ఇచ్చేది, భార్యనిచ్చేది, స్థలాలనిచ్చేది, ఇల్లుల్నిచ్చేది, సుఖ సంతోషాలనిచ్చేటటువంటి ఆ శుక్రుడే బలహీనుడైపోయాడు, అస్తంగత్వగతుడయ్యాడు. అంటే రవితో యూనియన్, రవితో కలిశాడు. కలవడం వల్ల ఏమవుతుందంటే ఈ రవి పెద్ద గ్రహం, చాలా బ్రైటర్ గ్రహం, చాలా లైట్ ఎక్కువ కదండి మనకి. ఈ శుక్రుడేమో కొంచెం కాంతి తక్కువ ఉన్నటువంటి గ్రహం. ఇప్పుడు బయట పట్టపగలు 12 గంటలకి మనం 200 వాట్ల బల్బు పెట్టామనుకోండి, ఆ ఎంత వెలిగిస్తున్న 200 వాట్లు ఆ పగలు అసలు ఏం కనపడదు. మనకు సూర్యుడి కాంతి ముందు అది మన కళావిహీనం అవుతుంది. అదేవిధంగా మనం అదే లైట్ని చీకటి గదిలో పెడితే 200 వాట్లు అంటే బ్రహ్మాండంగా గదంతా కనపడుతుంది. అంటే ఏమైందనమాట, సూర్యకాంతి ఆ యొక్క 200 వాట్ల లైట్ని లాగేసింది. అదేవిధంగా మనకి ఈ శుక్రమూఢమిలో ఈ రవి ఏం చేస్తాడంటే మొత్తం శుక్రుడి యొక్క ఎనర్జీని, శుక్రుడి యొక్క శక్తిని, శుక్రుడి యొక్క కాంతిని అంతా లాగేసి శుక్రుడిని బలహీనుని చేసేస్తాడు. దాంతో శుక్రుడు ఏమి చేయలేని నిస్సహాయ పరిస్థితిలోకి వచ్చేస్తాడు. ఆయనే నిస్సహాయ పరిస్థితిలోకి వచ్చినప్పుడు మనకేమిస్తాడండి ఆయన?
మన ఫ్రెండ్ అప్పు అడుగుతాం మన ఫ్రెండ్ని, మన ఫ్రెండ్ దగ్గరే డబ్బులు లేవనుకోండి ఇంక మనకేమిస్తాడు ఆయన? ఆ విధంగా శుక్రుడు బలహీనమైపోతాడు. కాబట్టే మూఢాల సమయంలో మనము వివాహాలు చేయకూడదు అంటారు. ఎందువల్లంటే ఆ అమ్మాయికి ఆ అబ్బాయికి చూడగానే పరస్పరం ఆకర్షణ కలగాలి, మ్యూచువల్ అట్రాక్షన్ ఉండాలి, ఒకళ్ళ మీద ఒకళ్ళకి పరస్పర గౌరవభావం ఉండాలి. ఇది మొగుడు, వీడు మొగుడు, నాకు నేను రెస్పెక్ట్ ఇవ్వాలి, గౌరవాన్ని ఇవ్వాలని ఉండాలి. అంతేగాని ఏంట్రా అంటే ఏంటి నువ్వు చెప్పేది నాకు అంటే ఆకర్షణ లేనట్టు అనమాట. అలాగే mutual respect, mutual confidence. Phone ఏదన్నా వచ్చి మాట్లాడుకుంటున్నాడు అనుకోండి, పాపం ఎవరు దేంతో మాట్లాడుతున్నావు అని ఆ అమ్మాయి రోజు అడుగుతుంటే, ఎక్కడికైనా ఆఫీస్ నుంచి లేటుకు వచ్చినా బయటికి వెళ్ళినా ఇవన్నీ కూడా ఎక్కడికి వచ్చావు, దేంతో ఉన్నావు, నువ్వు దేంతో కులుకుతున్నావు, ఇలాంటి ప్రశ్నలు వేస్తే వాడికి జీవితాంతము కూడా నరకమే. కాబట్టి ఇవన్నీ కూడా ఎప్పుడు జరుగుతాయంటే శుక్రబలం లేనప్పుడు భార్యే ఇలా అడుగుతా ఉంటది. ఇంకా వాడికి ఎలా కనబడుతుందంటే భార్యే శత్రువు కింద కనబడుతుంది. పోనీ ఏదో కొన్ని రోజులు అడిగితే ఏదో పోన్లే బయట వాళ్ళు అయితే కొన్ని రోజులు అడుగుతారు ఏదో అనుకోవచ్చు. ప్రతిరోజు, ప్రతి సంవత్సరము, ప్రతి నెల ఇంకా అలా జీవితాంతం ఎత్తుపొడుపు మాటలతో వీడు భరించలేక విడాకులకు వెళ్ళిపోతారనమాట, భార్య అయినా భర్త అయినా. ఇదే శుక్రుడు వీక్గా ఉంటే. కాబట్టే మనం ఏం చేయాలంటే కక్కుర్తి పడకుండా మనము ఈ యొక్క పెళ్ళిళ్ళు చేసేటప్పుడు ఈ శుక్రమూఢంలో మనం పెళ్ళిళ్ళు చేయొచ్చా చేయకూడదా, పెళ్లి చూపులకు వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, అసలు జాతకం ఎలా ఉంది, అసలు ఆ పెళ్లి కొడుకు శుక్రగ్రహం ఎలా ఉంది, ఆ యొక్క పెళ్లి కూతురు శుక్రగ్రహం ఎలా ఉంది, ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి. ఒక జ్యోతిష పండితుడిని అడగాలి. అది కూడా జ్యోతిష పండితులు మంచి విద్యావంతులై ఉండాలి, గురు పరంపరలో రావాలి. అప్పుడే మనకి కరెక్ట్గా మనకు చెప్పగలుగుతారు. ఇప్పుడు అందువలన ఇప్పుడు యూట్యూబ్లో వచ్చే వాళ్ళంతా కూడా ఎవ్వరు కూడా అంత శాస్త్ర పండితులు లేరు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా కమర్షియల్ ప్రతి ఒక్కళ్ళకి తెలిసిందే మీ అందరికీ కూడా. అందువలన మనకి జ్యోతిషం అడగాలంటేనే భయపడేటటువంటి విధానంలో మన భక్తులందరూ కూడా, ప్రేక్షకులందరూ ఉండడం, ప్రజలు ఉండడం జరుగుతుంది. కాబట్టి మనం మరి ఏం చేస్తారు, మీరు కూడా డబ్బులు ఇవ్వరు కదమ్మా, ఊరికనే జ్యోతిషం ఒకటి, తర్వాత ఈ యొక్క సంగీతం ఒకటి, ఇవన్నీ కళలన్నీ ఫ్రీగా చెప్పాలని అనుకుంటారు. వాళ్ళు గురువుగారి దగ్గర ఫ్రీగా చెప్పించుకోకూడదు, పంతులు గారి దగ్గర ఫ్రీగా చెప్పించుకోకూడదు అనే విషయం మర్చిపోయారు. కాబట్టి ఈ వీటి వల్ల శాస్త్రానికి చెడ్డ పేరు. అందువలన ఇది కూడా శుక్రదోషమే. అంటే గురువు పట్ల నమ్మకం విపరీతంగా ఉండాలి. అందువల్లనే మోడర్న్ సైన్స్ని నాసా లైవ్ రిపోర్ట్స్ని బట్టి మనం చూసి జాతకాలు చెప్తాము. అలాగే ప్రాచీన జ్యోతిష శాస్త్ర మా గురుదేవుల యొక్క పరంపర నుంచి మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు, మా గురువు గారు అందరూ కూడా, మరి సూర్యశ్రీ సిద్ధాంతి గారు పాలకొల్లు, అలాగే మనకి సుసర్ల దుర్గా ప్రసాద్ గారు రాజమండ్రిలా మంచి గురువులు ఉండేవారు. చల్లా రామగణపతి శాస్త్రి గారు రాజమండ్రి, చల్లా గణపతి శాస్త్రి గారు అన్నదమ్ములు ఇద్దరు కూడా రాజమండ్రి. వీళ్ళంతా కూడా ఒక సూర్యశ్రీ సిద్ధాంతి గారు మాత్రం పాలకొల్లు. ఇలా రేలంగి గారు, నేమాని గారు, వీళ్ళంతా మహానుభావులు ఉండేవారు. పెద్ద తరం అదంతా వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ పరంపరలో మనకి మోహన్ పబ్లికేషన్స్కి వచ్చి వీళ్ళంతా కూడా పుస్తకాలు కొనడం, వెళ్ళడం, గొల్లపూడికి రాజమండ్రిలో మాకు ఆ యొక్క సాహచర్యం దొరికింది. దానివల్లే లాస్ట్ 10 years మా మధురకృష్ణ శాస్త్రి గారు ఎంత జ్యోతిష దిగ్గజం అంటే శకుంతలాదేవి కూడా లాస్ట్ 10 years. వృషభ రాశి వారికి అందరికీ కూడా మనకి అర్ధాష్టమ కేతు ఉన్నాడండి నవంబర్ 25, 2026 సంవత్సరం వరకు. దానివల్ల మనసంతా కూడా నీరసంగా ఉండడం, నిరుత్సాహంతో ఉండడం, ఆ తర్వాత ఏదైనా ఆత్మహత్య చేసేసుకో బాగుండు, ఈ సమస్యలు ఎందుకు అని కొంతమందికి కేతువు నీచపట్టినటువంటి వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇటువంటి వాళ్ళు ఒంటరిగా ఉండకూడదు, 10 మందితో కలిసి ఉండాలి. ఇకపోతే వృషభ రాశి వారి ఆదాయాలు మనం చూసుకున్నప్పుడు గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం కొంచెం ఆదాయాలు పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఖర్చులు కూడా వీళ్ళకి బంధువుల రీత్యా లేకపోతే ఫ్రెండ్స్ రీత్యా పార్టీలని ఇలా అని కొంచెం ఖర్చు పెట్టుకుంటారు. అయితే వృషభ రాశి వారికి అందరికీ కూడా యాజమాన్యాలు వీళ్ళని అంతగా గుర్తించవు. ఈ సంవత్సరం కొంచెం లాస్ట్ ఇయర్ కంటే కొంచెం గుర్తించి కొంచెం ప్రమోషన్స్ ఇలాంటివి ప్రోత్సాహాలు ఇలాంటివన్నీ కూడా చేయడం జరుగుతుంది. అయితే ఈ వృషభ రాశి వారికి ఆదాయాలు స్థిరంగా రేపు జూన్ 2, 2026 సంవత్సరం వరకు ఉంటాయన్నమాట. ఆ తర్వాత ఖర్చులు చాలా అధికమైపోతాయి. కాబట్టి బంధువులతో వీళ్ళంతా కూడా తీర్థయాత్రలు వెళ్ళడము ఇలాంటివన్నీ జరుగుతాయి. ఇక ప్రేమ వివాహాల దగ్గరికి వచ్చేసరికి ప్రేమ వివాహాలు సక్సెస్ అవడానికి అవకాశాలు అధికంగా ఉంటాయి. అసలు ఆలోచన ధోరణి అనేటటువంటిది వృషభ రాశి వారికి మారుతుంది. మంచి వాళ్ళతో తిరగాలి, మంచిగా మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ తెచ్చుకోవాలి అని చెప్పేసి వీళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే దుర్వ్యసనాలు ఎవరికైతే ఉన్నాయో అటువంటి దుర్వ్యసనాలన్నీ కూడా క్రమేపీ ఒకటి నుంచి ఒకటి తగ్గిపోతూ వెళుతూ ఉంటుందన్నమాట. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ యొక్క రాహువు మరి కుంభములో ఉండడం వల్ల నవంబర్ 25, 2026 సంవత్సరం వరకు కూడా మీకు ఏమవుతుందంటే రాహువు మీకు ఉద్యోగంలో కాస్త అస్థిరత్వాన్ని ఇస్తాడు. అయితే వేరే కొత్త ఉద్యోగంలోకి వెళ్ళాలని ప్రయత్నాలు ఉంటాయి. విదేశాలలో బీటెక్లు, మాస్టర్స్ డిగ్రీస్ పూర్తయిపోయినటువంటి వాళ్ళకి ఉద్యోగాలు కొంతమందికి భంగాలు జరిగినాయి. అలాగే కొంతమందికి మరి పాత ఉద్యోగాల నుంచి వాళ్ళు తీసేయడం లే ఆఫ్ వల్ల జరిగింది. అయితే వీళ్ళందరికీ కూడా త్వరలో మళ్ళీ ఉద్యోగాలు అనేటటువంటివి మార్చి నెల 23వ తేదీ దాటిన తర్వాత రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా మనకి దూరపు బంధువుల యొక్క మరణ వార్తలు మనం వినడానికి అవకాశాలు ఉంటాయి. మంచి స్నేహితులతో కనుక, మంచి ఆలోచనలతో కనుక మీరు ఉన్నట్లయితే వెంటనే మీకు పనులు చకచక ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. చెడ్డ వాళ్ళతో కనుక తిరిగితే జైలుకి వెళ్ళిపోవడం గ్యారంటీగా జరుగుతుంది. నోటీసులు వస్తాయన్నమాట ఛానల్స్కి. అలాగే ఎలాగైతే ఈ యొక్క జీడిపప్పు కూర వండుకొని చక్కగా మీరందరూ కూడా ఈ ఎటువంటి పార్టీలు ఇవి వెళ్ళొద్దు. న్యూ ఇయర్ అసలే వస్తుంది మనకి, న్యూ ఇయర్లో గొడవలు ఇవన్నీ జరగడానికి ఉంటుంది. కాబట్టి ఛానల్స్లో పంతులు గారు, జ్యోతిష్కులు వీళ్ళందరూ ఉన్నారు. మరి శని వక్రించి ఉన్నాడు కాబట్టి జాగ్రత్తగా కనుక ఉండకపోతే ఎప్పుడో మీరు పోలీస్ ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ముందుగా జ్యోతిష్కులు జాగ్రత్తగా ఉండండి. మీరందరూ కూడా జ్యోతిష్కులు తర్వాత ప్రజలకు చెప్తున్నాం. అలాగే పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళకి ముహూర్తాలు పెడతారు. మరి అటువంటి వాళ్ళు పంతులు గారులంతా అసలు వీళ్ళకే పెళ్ళాలు సగం మందికి వదిలేశారు. అలాగే కొంతమందికి ఇంకా పెళ్ళిళ్ళు అవ్వట్లేదు. లేదు పంతులు గారి వృత్తిలో ఉన్న వాళ్ళకి వీళ్ళు పంతులు గారి వృత్తిలో ఉండి వీళ్ళు ఈ యొక్క కళ్యాణాలు అవన్నీ చేస్తున్నారు. పర్లేదు, న్యాయంగా డబ్బులు తీసుకుని ఓ 10,000 దాకా తీసుకుంటే ఏం పర్వాలేదు. అంతకు మించి ఎక్కువగా తీసుకున్నానంటే వాడికి మరి దొంగ పంతుల కింద లెక్క అనమాట. కాబట్టి ముందు మీరు చేసుకోండి రా బాబు అని శుక్రగ్రహం ఎప్పటికప్పుడు చెప్తా ఉంటుంది. ఇదేంటంటే శుక్రగ్రహం మూడంలో ఉంది కాబట్టి ఫిబ్రవరి 1 వరకు జాగ్రత్తగా ఉండాలి. తర్వాత నుంచి శుక్రుడు ధూమ్ ధామ్ అంటూ బ్రహ్మాండంగా ఉంటుంది. వృషభ రాశి వారికి అందరికీ కూడా వ్యక్తిగత జాతకాల్లో శుక్రమహాదశ వస్తే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. అందుకని పరిహారాలు ఏం చేసుకోవాలంటే, కేతువు బాగుండలేదు కాబట్టి ఎప్పుడు చేసేదే కదా కేతువు, అందువలన మనం ధూమావతి అమ్మవారి యొక్క మంత్ర జపం చేసుకోండి. ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు ఇళ్లలో చేసుకోండి. అలాగే దుర్గాదేవికి ఓం దుర్గాయై నమః అంటూ జపం చేసుకోండి. అలాగే గాణగాపుర క్షేత్రం ఉందండి. అలాగే బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం ఉంది. మరి అటువంటి అక్కడికి మనం వెళ్ళి చక్కగా ఈ యొక్క గురువుతో వెళ్ళి చక్కగా దర్శనాలు చేసుకోవడము, తర్వాత చక్కగా పూజలు పునస్కారాలు ఇవన్నీ కూడా గురువు చేత చేయించుకోవడం ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. అలాగే రావి చెట్టు కానీ జమ్మి చెట్టు కానీ చూసుకొని దాని చుట్టూ తిరగండి, ప్రదక్షిణాలు చేయండి.